Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. ఇంకా ముందుగా చూసుకుంటేనా మన దగ్గర తక్షణ అలాగే నందక అనేది ప్రోడక్ట్లు లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. నా అంగళ్ళు మార్కెట్ ధరలు చూసుకుంటే ముందుగా దిగుమతి విషయానికి వస్తున్నా, టోటల్ స్టాక్ ఈరోజు చూసుకుంటే ఒక 3000 వరకు అయితే స్టాక్ అయితే రావడం జరిగింది. నా స్టాక్ అయితే తగ్గింది, 3000 క్రేట్లు అయితే రావడం జరిగింది. నా పార్టీ లేక అయితే యాక్షన్ అయితే చాలా ధరలు అయితే చాలా తగ్గిపోయాయి. నా టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటము ఒక మండీలో 330 రూపాయలు, ఇంకొక మండీలో 300, ఇంకో మండీలో 310 రూపాయలు. అవి కూడా చిన్న చిన్న ఐటాలు టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఒక్కొక్క ఐటమ్ మాత్రమే. ఎక్కువ ఒక రకంగా బాగుంటే ఆర్వాస్గా తేమ లేకుండా ఉండే కాయలు 2, 2.20, 2.40 అక్కడక్కడ పడ్డాయి. ఎక్కువ ఐటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 లోపలైతే 90% ధరలు ఇవే వెళ్ళాయినా. మీడియాలన్నీ 120, 130, 140 ఇట్లా పలిగితే, ఒక రకంగా ఉండే ఐటాలన్నీ 150, 160, 170 అయితే పలకడం జరిగింది. ఈ జ్యూస్ కాయలు 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు జ్యూస్ కాయేస్తున్నారు. కొన్ని ఎవరు పార్టీలకు కొనవి కూడా ఒక మీడియాలు మిక్సింగ్లు కూడా అవి కూడా కొన్ని జ్యూస్ వేస్తున్నారు. వ్యాపారస్తులు చాలా తక్కువ, వ్యాపారస్తులు కూడా ఎవరు లేరు. ఉంటే ఒక ఇద్దరు, ముగ్గురు, నలుగురు అంతేగాని పెద్దగా అయితే వ్యాపారస్తులు ఎవరు లేరు వ్యాపారస్తులు అయితే. ఎందుకంటే ఈ వాన పడడం వల్ల అయితే కాయ అయితే క్వాలిటీ రాలేదనా. ఎక్కువ తేమకాయి, ఈ ఆకులు ఇవన్నీ బురదకాయ ఇవన్నీ ఎక్కువ రావడం వల్ల వ్యాపారస్తులు అయితే కొనేకి మొగ్గు చూపించలేదనా. ఇది నా సమాచారం. మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.